భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల అమెరికా పర్యటన విజయవంతంగా ముగిసింది. మరి కాసేపట్లో మోదీ స్వదేశంలో అడుగుపెట్టనున్నారు. అమెరికా పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి క్వాడ్ సమ్మిట్లో పాల్గొనడం, యుఎన్ జనరల్ అసెంబ్లీలో సమ్మిట్ ఫర్ the future కార్యక్రమంలో ప్రసంగించడంతో పాటు అనేక మంది ప్రపంచ నాయకులతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. అమెరికా టెక్ కంపెనీలు భారత్లో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని మోదీ ఆహ్వానించారు. మరిన్ని వివరాలు. నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో మొదటి రోజు ఆస్ట్రేలియన్ ప్రధానమంత్రి ఆంటోనీ అల్బనీస్, జపాన్ ప్రధానమంత్రి ఫుమియో కిషిదాతో జో బైడెన్ స్వస్థలమైన విల్మింగ్టన్, డెలావేర్లో సమావేశమయ్యారు. అక్కడ నలుగురు నాయకులు క్వాడ్ సమ్మిట్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనరల్ అటానమిక్స్ తయారు చేస్తున్న ముప్పై ఒక్క ఎంక్యూ నైన్ బి సాయుధ డ్రోన్ల కొనుగోలుపై బైడెన్, మోదీ మధ్య కీలక ఒప్పందం కుదిరింది. అంతేకాకుండా రక్షణ హార్డ్వేర్ సరఫరాను పెంచడం గురించి కూడా ఇరువురు నేతలు చర్చలు జరిపారు. కాగా అమెరికాకు స్మగ్లింగ్ చేసిన రెండు వందల తొంభై ఏడు పురాతన వస్తువులను బైడెన్ ప్రధాని మోదీకి తిరిగిచ్చారు. క్వాడ్ సమ్మిట్ సందర్భంగా ఆస్ట్రేలియా, జపాన్ నాయకులతో మోదీ ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. పరస్పర ప్రయోజనం కోసం సహకారాన్ని మరింతగా పెంచుకోవాలని నిర్ణయించారు. ఇండో పెసిఫిక్ ప్రాంతంలో శాంతి, స్థిరత్వం, శ్రేయస్సును ప్రోత్సహించే లక్ష్యంతో చర్చలు జరిగాయి. క్వాడ్ సమ్మిట్లో సహకారం, అనుసంధానం ద్వారా అభివృద్ధికి భారత్ నిబద్ధతను మోదీ వివరించారు. ఇండో పెసిఫిక్ ప్రాంతంలో క్యాన్సర్తో పోరాడటానికి క్వాడ్ క్యాన్సర్ మూన్ షాట్ చొరవను కూడా సమ్మిట్ ప్రకటించింది.
Quad is here to stay, to assist, to partner and to complement. Bharat का विजन है वन अर्थ वन हेल्थ। इसी भावना से मैं क्वाड मूनशॉट इनिशिएटिव के तहत सात पॉइंट पाँच मिलियन डॉलर के सैपलिंग किट्स, डिटेक्शन किट्स और वैक्सीन्स का सहयोग देने की घोषणा करता हूं।
మోదీ అమెరికా పర్యటనలో రెండో రోజు న్యూయార్క్లోని ఎన్ఆర్ఐ కొలీజియంలో పదమూడు వేల మందికి పైగా ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించారు. అంతేకాకుండా బోస్టన్, లాస్ ఏంజల్స్లో కొత్త కాన్సులేట్లను ప్రారంభిస్తున్నట్లు ప్రధాని మోదీ ప్రకటించారు. భారత్ అమెరికా సంబంధాలను బలోపేతం చేయడంలో భారతీయ అమెరికన్ కమ్యూనిటీ వారి పాత్రను ప్రధాని మోదీ ప్రశంసించారు. న్యూయార్క్లో మోదీ పాలస్తీనా అధ్యక్షుడు మొహమ్మద్ అబ్బాస్ను కూడా కలుసుకున్నారు. గాజాలో మానవతా సంక్షోభంపై ఆందోళన వ్యక్తం చేశారు. శాంతి కోసం భారతదేశం మద్దతును పునరుద్ఘాటించారు.
ప్రధాని మోదీ అమెరికా పర్యటన చివరి రోజున భారతదేశం వృద్ధి అవకాశాలను, వివిధ రంగాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంభావ్య ప్రయోజనాలను ప్రస్తావిస్తూ అగ్రశ్రేణి యూఎస్ టెక్ కంపెనీల సీఈఓలతో రౌండ్ టేబుల్ సమావేశంలో మోదీ పాల్గొన్నారు. Google C E O Sundar Pichai, Adobe chief executive officer Shantanu Narayen, Nvidia C E O Jensen Huang సహా పదిహేను కంపెనీల సీఈఓలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఉన్నారు. తయారీ, ఆవిష్కరణలకు భారత్ను గమ్యస్థానంగా చూడాలని అమెరికన్ టెక్ కంపెనీలకు మోదీ విజ్ఞప్తి చేశారు. భారత్తో కలిసి అభివృద్ధి, డిజైన్, ఉత్పత్తి చేయాలని సూచించారు. పలు టెక్ కంపెనీల సీఈఓలతో సక్సెస్ఫుల్గా చర్చలు జరిగాయని, టెక్నాలజీ, ఇన్నోవేషన్ తదితర అంశాల గురించి చర్చించామని మోదీ తెలిపారు. మేడ్ బై ఇండియా గురించి ప్రత్యేకంగా ప్రస్తావించినట్లు వెల్లడించారు.
डेमोक्रेटिक वैल्यूज और टेक्नोलॉजी का मिलना मानव कल्याण की गारंटी देता है और भारत एक देश है जिसके पास टैलेंट भी है, डेमोक्रेसी भी है, मार्केट भी है और ऐसी गोल्डन अपॉर्चुनिटी रेयर होती है जो आज भारत के पास उपलब्ध है।
చివరగా ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలోనూ మోదీ ప్రసంగించారు. యుఎన్ సమ్మిట్ ఆఫ్ ఫ్యూచర్లో కీలక ఉపన్యాసం చేశారు.
मैं जोर देकर कहूंगा कि global action must match global ambition.
Bureau report, Doordarshan news.